ఎవరు? ఏమాట? హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to my channel. నేను ఎక్కడికి వచ్చేసానని చూస్తున్నారా? ఇదైతే గోపాలపురంలోనండి. గోపాలపురంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అయితే స్టార్ట్ అయిపోయింది. మేము థర్డ్ డే వెళ్ళాము. అయితే నేను ఇక్కడైతే ఫస్ట్ టైం ఇదే వెళ్ళడం. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అసలు ఒక్క రేంజ్లో లేదు, మామూలుగా లేదు. చాలా అంటే చాలా బాగుందండి. అక్కడ డెకరేషన్ ఏంటి, అసలు గేమ్స్ ఏంటి, పిల్లలు ఆడుకోవడానికి, అబ్బా అదో ఫెస్టివల్. అసలు ఫుల్ ఎంజాయ్ అయితే చేశాను నేను. చూసండి మొత్తం వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. అలానే కామెంట్ కూడా చేయండి, లైక్ కూడా చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. కాకపోతే లేట్ అయిపోతుందండి నాకు, ఇంట్లో పనుల వల్లనే కుదరట్లేదు చేసుకోవడం. ఈ వీడియో పెట్టడం కూడా నాకు అవ్వట్లేదు. ఈరోజైతే షూట్ చేశాను, పెట్టాను. ఇక్కడ మాత్రం నాకు ఎక్కువగా నచ్చింది ఏంటంటే వాళ్ళ డ్యాన్స్ అండి. అయ్య బాబు, అసలు నిజంగా చాలా అంటే చాలా బాగా చేశారు వాళ్ళు. అసలు నేను ఇదే ఫస్ట్ టైం అలా లైవ్లో చూడడం, ఎప్పుడూ అలా నేను చూడలేదండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అబ్బా, నాకు కూడా డ్యాన్స్ రాదు కానీ నాకు కూడా వెళ్ళి అక్కడ ఆ నాట్యం చేయాలనిపించింది. అసలు నిజంగా నా ప్లేస్లో మీరు ఉన్నమైతే ఫుల్ ఎంజాయ్.
महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఇక్కడ మాత్రం అయితే ఇదే హైలైట్. నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా బాగా వేశారు అసలు వీళ్ళు, బాగా నేర్చుకున్నారు, బాగా వేశారు. నేను అంత క్లారిటీగా తీయలేకపోయాను, ఏమనుకోకండి. కానీ చూడండి, లైక్ చేయండి, మొత్తం ఫుల్ వీడియో చూడండి ప్లీజ్ అండి. నన్ను కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ డ్రోన్స్ కూడా పెట్టారండి. ఎంతమంది జనం వచ్చారంటే అంతమంది జనం వచ్చారు, ఎంతమంది జనం వచ్చారండి అయ్య బాబోయ్. అసలు చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ గేమ్సే కాదు, పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగా పెట్టారండి. మొత్తం ఇదంతా వీళ్ళందరూ కెమెరాలతో పుచ్చుకుని తీస్తుంటే నేను కూడా ఇంకా ఆగుతానా, మనం కూడా వీడియో పెట్టేవాళ్ళు కదా, అందుకే తీస్తాను. మొత్తం ట్రైపాడ్ ఒకటి కొనుక్కోవాలండి, అది లేక చాలా ఇబ్బంది పడిపోతున్నాను. అదైతే కంపల్సరీగా కొనుక్కుంటాను, మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. ట్రైపాడ్ అయితే తీసుకోవాలండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను మీకు ట్రైపాడ్ తీసుకోవాలని. క్లారిటీ లేదండి అసలు, ఫోన్ అయితే స్ట్రక్ అయిపోతుంది మామూలుగా. ఎంత బాగా తీసినా సరే ఇంకా అవ్వట్లేదు, సరిగ్గా అవ్వట్లేదు. ఇదైతే నేను సరిగ్గా అయితే తీసుకోవాలి. అదిగోండి డ్రోన్ కూడా బయట కనిపిస్తుంది కదండి. ఇంకా సరే ఇంకా అని అదైతే డ్యాన్స్ చూసేసిన తర్వాత గుడి అయితే చూపిస్తున్నానండి. అసలు ఎంతమంది జనం అండి బాబు, ఆ జనంలో ఏదో చూపించేసాను, ఇంకా మీకు క్లారిటీగా అయితే లేదు వీడియో, కానీ ఏమనుకోకండి ప్లీజ్ అండి, చూడండి లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా అంటే చాలా బాగుంది. నాకు ఆ కంగారులోనే మా ఆయన కూడా ఎంతోసేపు ఉంచలేదు అక్కడ, 1 అవర్ ఉంచారు. ఆ 1 అవర్లోనే ఇది షూట్ చేశానండి. అయితే అదిగోండి గుడి అయితే అలా ఉంటుంది. గుడి కూడా చాలా బాగుంది, చాలా ప్లేస్ ఉందండి, ఎక్కువ ప్లేస్ ఉంది. ఇక్కడైతే నందీశ్వరుడిని పెట్టారు. ఆ తర్వాత లోపలేమో దేవుడైతే ఉన్నాడండి. మేము అక్కడ చూసి ఇంకా నాకైతే వెళ్ళబుద్ధి అవ్వట్లేదండి. అదిగో మళ్ళీ నేను అక్కడ చూశాను చూశాను, మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ వీడియో తీసేస్తున్నాను. మా వారేమో ఉన్నాడు, పదా టైం అయిపోతుంది, పదా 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 అని అంటున్నారు. నేనేమో ఇంకా సర్లే ఇంకా నా వల్ల అయితే కావట్లేదు, వెళ్ళైతే వీడియో అయితే తీస్తాను. వీడియో అయితే మళ్ళీ తీస్తాను. బాబు ఎంతసేపు తీస్తావమ్మ బాబు, రా వెళ్ళిపోదాము, ఇంకా ఏమైనా కొనుక్కుందాము, కొనుక్కుని వెళ్ళిపోదాం, ఇంకా చాలా టైం అయిపోయిందని అన్నారు. సరే అయితే వీడియో అయితే తీయడం అయితే ఆపలేదు, మొత్తం తీస్తాను. మళ్ళీ తీసాను చూడండి.
అదిగోండి ఈసారి అయితే అమ్మాయి ఒక్కతే వేస్తుంది డ్యాన్సు, నాట్యం, సారీ డ్యాన్స్ కాదు నాట్యం. చూడండి ఆ అమ్మాయి, అయ్య బాబు నిజంగా నాకు చాలా బాగా నచ్చిందండి. అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి అవి చూస్తుంటే, వాళ్ళు వేస్తుంటే. ఎందుకంటే నాకు కూడా ఇష్టం డ్యాన్సే అంటే, బట్ మనకు రాదు, ఎవరైనా నేర్పిస్తే నేర్చుకోగలమేమో, కానీ బెటర్. అదిగండి ఎంతమంది వీడియోలు తీసుకుంటున్నారండి, ఎంతమంది వీడియోలు తీసుకుంటున్నారండి బాబు. కానీ ప్లేస్ మాత్రం చాలా అంటే చాలా ఉంది. ఇది గుడి అండి. గుడి బయట అయితే షాపులు పెట్టారు, ఏమైనా బొమ్మలు అటువంటి కొనుక్కోవాలంటే అక్కడైతే పెట్టారు. చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, చెట్టు మాత్రం చాలా పెద్ద అండి, ఎప్పుడుదో కానీ నాకైతే తెలియదు. అదిగోండి చెట్టు అయితే, గుడి అయితే చూపించేసాను కదండి గుడి. ఇదైతే బయటకు వచ్చేసాము. ఇంకా చెప్పులు అయితే వేసుకుని వెళ్తున్నాము, ఏమైనా కొందాము అని వెళ్తున్నాం. అదిగోండి బొమ్మలు అయితే అయ్యండి, టెడ్డీ బేర్లు అయితే పిల్లలకు కావాల్సిన వస్తువులు అన్నీ ఉన్నాయండి. టెడ్డీ బేర్లు అలానే లైట్స్ ఉంటాయి బాల్స్, అలానే బొమ్మలు అవన్నీ ఉన్నాయండి. చూడండి ఇంకా బాబు అసలు ఎన్ని ఉన్నాయంటే పిల్లల్ని తీసుకెళ్ళామంటే మాత్రం అక్కడి నుంచి రారు వాళ్ళు, అవి కొనేదాకా మారం చేస్తూనే ఉంటారు. మా వాడు కూడా అలాగనే, మా వాడికే కొన్నామండి. అవి కూడా చూపిస్తాను మీకు ఏమేమి కొన్నామో. అదిగో చెట్టు అయితే చూసండి, చెట్టు చూడండి ఎంత పెద్ద చెట్టునండి బాబు. చెట్టు మాత్రం హైలైట్ అండి. వాళ్ళ డ్యాన్స్ తర్వాత ఈ చెట్టే హైలైట్. అలాగే ఇక్కడ వరుసని ఇవి విగ్రహాలు కూడా పెట్టారండి. మేమైతే ఇంకా అటు గేమ్స్ ఉన్న వాటికైతే వెళ్తున్నాము, గేమ్స్ ఉన్న వాటికైతే వెళ్తున్నాము. అక్కడైతే గేమ్స్ ఉన్నాయండి. ఇంకా ఇటు నుంచి బయటికి వెళ్ళిపోవాలి. బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ గేమ్స్ ఉన్నాయండి. లైటింగ్ కూడా బాగా పెట్టారండి. లైటింగ్ అయితే ఓకే పర్వాలేదు, బాగానే ఉంది. అదిగోండి అది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళలేదు అది. ఈ రోడ్ సైడ్ ఈ పక్క సైడ్ అయితే వేరే పెట్టారు. అక్కడైతే విగ్రహం ఉందండి, శ్రీకృష్ణుడు అండి. అలానే ఆవు ఉందండి విగ్రహం, అది బాగుందని తీసాను. ఇక్కడ చిన్న షాప్ అయితే ఉంది, అంకులు అమ్ముతున్నారు. ఇదైతే గుర్రాలదండి అసలు.
Okay friends, thank you for watching. Part 2 కూడా వస్తుంది, చూసేయండి. Thank you so much.